పోలీసుల మనోభావాలు దెబ్బతీసేలా మాజీ సీఎం జగన్ మాట్లాడడం సరికాదని BJP రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి అన్నారు. వెంటనే జగన్ పోలీసులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. పోలీసుల రక్షణ లేకుండా జగన్ ఒక్క అడుగైనా బయటకు వేయగలరా అని ప్రశ్నించారు. జగన్పై ఉన్న కేసుల్లో తుది తీర్పు వస్తే ఆయనకు పోలీసులు ప్రత్యేకమైన బట్టలిస్తారని ఎద్దేవా చేశారు. జగన్ రాజకీయ నాయకుడిలా కాకుండా ఫ్యాక్షన్ లీడర్లా మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
కాకి చొక్కాకి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ పోలీసుల్ని గుడ్డలు ఇప్పించి కొడతాము, చంద్రబాబు నాయుడికి వాచ్మెన్గా పనిచేస్తున్నారు. ఏందయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయ్యా? ఒక్క పోలీస్ నీకు సెక్యూరిటీ లేకుండా నువ్వు ప్రజల్లోకి రాగలవా అని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నా నీకు. పోలీస్ అధికారుల్ని, వారి ఆత్మస్థైర్యాన్ని, వారి మనోభావాల్ని బాధపడే విధంగా నిన్న నువ్వు మాట్లాడావు. వెంటనే పోలీసులకి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. నేనేదో అంటున్నాడు బట్టలు ఇప్పదీస్తానని. మీరు బట్టలు ఉతుక్కునే దానికి మాత్రమే పనికొస్తారు. ఇప్పుడు ఇదేదో షాపుకి పోతే చెప్పాడు ఏవేవి ఉన్నాయి బ్రాండ్లు అంటే సర్ఫెక్సలు, రిన్ను, ఏరియలు, ఒకటి వచ్చి లోటస్ పాండ్కి, ఒకటి వచ్చి బెంగళూరు ప్యాలెస్కి, ఒకటి వచ్చి తాడేపల్లి ఆయన ఎక్కడున్నాడో ఆ కోటి ఒకటి, ఇంకో అడ్రస్ ఏదైనా ఉంటే కూడా కనుక్కొని ఇప్పుడు ఎక్కడున్నాడో కనుక్కొని పులివెందులకు కూడా పంపిస్తాం ఒకటి. నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, నీ ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో జరిగినటువంటి అన్యాయాల మీద, అవినీతి మీద, దౌర్జన్యాల మీద బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని సవాల్ చేస్తా ఉంది.